రేట్లు లేవు, ధాన్యం రేట్లు, కూలి పని రేట్లు ఎక్కువైపోయాయి. మరి దాని పరిష్కారం జగనన్న మనం చూపించాలి.
రైతుకి ఏం కిట్టలేదు, రైతులు లాసే వస్తుంది.
ధాన్యం రేటు పెంచాలా, కూలి పని తగ్గించాలా, అంతవరకే. ఇంకా అందువల్ల మనం నాసిపోయేది చాలా నాసిపోతున్నాం. ఇప్పుడు 30 మందిని కలిసి పని చేస్తున్నాం, 10 బస్తాలు కూడా ఆలేదు. మరి రేటు ఉంటే మనం పైకి రాగలం. కూలి పని రేటు ఎక్కువైపోయింది, ధాన్యం రేటు తక్కువైపోయింది. మరి రైతు పైకి రావాలంటే ఎలా వస్తాడో మీరు ఆలోచించండి.
మాకు ఏమీ లేదు, మేము రైతులమే వ్యవసాయం చేసుకుంటున్నాం. అగో 4 రోజులు బట్టి కష్టపడుతున్నాం. ఎన్ని బత్తాలు అన్నా 10 బత్తాలు కూడా అవ్వలేదు. మేము రైతులకి న్యాయం చేయాలి ఎక్కువ. జగనన్న అయితే వెళ్ళి ఉద్యోగాలు మధ్యాహ్నాలు అలాగా బతికేస్తున్నారు.
పథకాలు ఉన్నాయి కాకపోతే మా దాకా ఎన్నో రాలేదు, పండాలు పడిపోతున్నాయి అన్నీని.
మాకైతే పథకాలు రాలేదు. మరి మేము అందరం వ్యవసాయం చేసుకున్న వాళ్ళు, మేము మొగుడు పిల్లలమని. పిల్లలు ఎలా చదివించుకోవాలా, మళ్ళీ మేము కష్టపడి వాళ్ళకే వస్తున్నాయి. ఏది ఏమిస్తున్నారు? అమ్మఒడి 14,000 వేసాడు ఈ సంవత్సరం. మాకైతే 9,000 వేసాడు మా పాపకి. అవును, 3,000 వేయలేదు.
రైతు భరోసా అమ్మఒడి అమ్ముతుందండి
ఎక్కడ బతికేస్తామండి?
కూలి పనికి వచ్చే పనే ఉంది.
మరిప్పుడు మీలాగా వ్యవసాయం అవి చేసుకునే వాళ్ళకి ఆ రైతు భరోసా ఇవన్నీ కూడా వేస్తున్నాం చాలా రకాలుగా అని చెప్తున్నారు.
18,000 అలాంటి. రైతు భరోసా అమ్మఒడే పడుతుంది స్వామి.
రైతు బజార్ ఎంత వేస్తున్నాడండి?
పెట్టుబడి చాలలేదు, 7,000 వేస్తే సరిపోతుందా?
సరిపోతుందా? అసలు దొమ్ముకి కూడా రాలేదు. అవి ఒక ఎకరం దొమ్ముకి రావట్లేదు. ఎకరానికి 6,000 తీసేసుకుంటున్నాడు. ఇంకెక్కడ మేము ఎలా బతుకుతామండి?
అలా గొడ్డులో కష్టపడినా పైకి రాలేకపోతున్నాం,
6,000 అంతే
ఎంత కష్టపడినా కూడా మీకు శ్రమే మిగులుతుంది.
అసలు
శ్రమ మిగులుతుంది. ఆ ఉడిసిన కష్టానికి మన సొంత భూమి అయినందుకు గడ్డి మిగులుతుంది, పెట్టుబడి ఏది మిగలలేదు.
అంతే.
అమ్ముకుందామంటే రైతుకి కొనలేదు ఎవరు. వాళ్ళ దగ్గర రేటు ఎక్కువ ఉంది, మా రేటు తక్కువ ఉంది. ఇప్పుడు అది 1500కి అడుగుతున్నారు. మేము 3 రోజులు బట్టి ఆడవాళ్ళకి 400, 350, మగోడికి 600. అందరూ ఏం కిడుతుంది ఆ రైతుకి? ఏమి కిట్టదు. ట్రాక్టర్ కూలి, అద్దు అన్నీ వేసుకుంటే రైతు ఏంది పని చేయడు. జగనన్న ఒకటి రేటు ధాన్యం రేటు పెంచి మిగతా రేట్లు తగ్గించమని కోరుకుంటున్నాం అంతే.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇవన్నీ పెట్టి చాలా మేలు చేస్తున్నాం అని చెప్తున్నారు.
ధాన్యం కొనుగోలు అంటే అండి పెట్టారు కరెక్టే. ఆయనకు అవసరం వచ్చినప్పుడు తీసుకుంటున్నాడు. ఆయనకు అవసరం లేదన్నప్పుడు ఇక్కడ పనికిరాదు, వాళ్ళు అక్కడికి వెళ్ళి అంటున్నాడు. అక్కడికి వెళ్తే అక్కడ పనికిరాదు అంటున్నారు. రైతు అలా పట్టుకెళ్ళి అలా తిప్పితే ఇప్పుడే లాసిపోతున్నాం. ఇన్నిసార్లు తిప్పితే ఇంకా లాసిపోతారు. ఆ ధాన్యం తెచ్చి ఎక్కడ పోసుకోవాలి మేము? ఇంతకుముందు అయితే సావుకారులు ఉండేవారు, సావుకారులు కొనుక్కునేవారు. అవసరానికి పోసారు 10 బత్తాలు పట్టుకెళ్ళంటే డబ్బులు ఇమ్మంటే ఇచ్చేవారు. ఇప్పుడు ఆయన కొనడానికి లేదు. ఏదేమన్నా సరే క్రాంతానికి వెళ్ళాలి, ఆయనే కొనాలి, ఆయనే ఇవ్వాలి. అది కూడా నెల నెల 15 రోజులు ఆయన దగ్గర ఉంచుకొని డబ్బులు అప్పుడు మాకు ఇస్తున్నాడు.
అప్పటిదాకా మీరు ఎదురు చూపులు చూడాల్సింది.
చూడవలసిందే, అవి వచ్చిన దాకా ఎదురు చూపులు చూడవలసిందే. ఈ లోపున అప్పో సప్పో చేసి ఏ వస్తువులో తాకట్టు పెట్టుకొని పెట్టుబడి పెట్టవలసిందే. వ్యవసాయాలు కూడా బోల్డ్ పొలం అంతా కొరిన వడ్డం మానేసి అలా వదిలేసుకుంటున్నాం. ఓన్లీ తినడానికే పండించుకుంటున్నాం. అలాగని సొంత భూమి ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటున్నాం, మానేసుకోలేం కదా, ఉడుస్తున్నాం. ఉడిసిన తర్వాత పెట్టుబడి డబ్బులు లేవాలి కానీ 10 బత్తాలు అమ్ముకోవడానికి అవ్వట్లేదు. 2000 అమ్మింది అనుకోండి కింట, దానికి 2100 అవుతుంది మాకు పెట్టుబడి. అక్కడ 100 లాస్ అవుతున్నాం ఆల్రెడీ. అలాగని మానేసుకోలేక ఏదో పని చేసుకొని ఆ గడ్డి గురించి మనం పశువులు ఉన్నాయి కాబట్టి దాని గురించి చేస్తున్నాం. ఆ డబ్బులు మనం పెట్టిన పెట్టుబడి మనకి రాకపోయినప్పుడు ఆయన దగ్గర ఉంచుకొని నెల నెల 15 రోజులు ఉంచుకొని ఆయన వాడుకున్న తర్వాత మాకు పంపుతున్నాడు. ఈ లోపు నెల నెల 15 రోజులు మేము పెట్టుకున్న వస్తువులకి వడ్డీ పెరుగుతుంది కదా. ఇక్కడే బస్తా దగ్గర 100 200 పోతుంది, అదో 200 400 లాస్ అవుతుంది కింటా దగ్గర,
హ్మ్.
400 లాస్ అవుతుంది. ఈ 400 పెట్టుబడి ఇంక రైతుకి ఏముంటుంది?
హ్మ్.
ఉండట్లేదు,
అన్ని రకాలుగా రైతైతే వాళ్ళ కష్టకాలమే ఎదుర్కొంటున్నాడు.
లాసే. అవునండి, కష్టకాలమే, లాసే. మాకేమీ చేయలేదండి రైతుకైతే, ఏమీ చేయలేదు. ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తున్నాడు అంతే.
చూపించడానికి మాత్రం రైతుకు చాలా గొప్ప మేలు చేశామని చెప్తున్నారు.
ఏటి చేశారండి? ఏమీ లేదు, చేయడానికి ఏం లేదు, అంతా శూన్యమే.
అంతా శూన్యమే.
ఆయన అన్న మాట ఆయన ఎలా వెళ్ళమంటే అలా వెళ్ళవలసిందే, లేదంటే వచ్చి కొడతారు.